దక్షిణ భారతదేశంలోనే ప్రసిద్ధిగాంచిన శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వార్ల దేవస్థానంలో ఫిబ్రవరి 16వ తేదీ రథసప్తమి వేడుకలను పురస్కరించుకొని ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరిగాయి. స్వామివారు ఉదయం సూర్యప్రభ వాహనం, శేషవాహనం, గరుడ వాహనం, హనుమంత వాహనములపై ఊరేగారు. రథసప్తమి వాహన సేవలో భాగంగా చక్రస్నానం శాస్త్రోక్తంగా నిర్వహించారు. సాయంత్రం స్వామివార్లను కల్పవృక్ష వాహనం, రాజాదిరాజ వాహనం, చంద్రప్రభ వాహనంపై వేడుకగా గ్రామోత్సవం జరిపారు. దేవస్థానం కార్యనిర్వహణాధికారి అన్నపురెడ్డి రామకోటిరెడ్డి ఏర్పాట్లను పర్యవేక్షించారు. ఆయా వాహన సేవల కైంకర్యపరులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. దేవస్థానం ప్రధాన అర్చకులు శ్రీమాన్ మాల్యవంతం శ్రీనివాస దీక్షితులు, అర్చకులు స్వామివార్లకు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. స్వామివారి సేవలో పాల్గొనేందుకు మార్టూరు నుంచి శ్రీ సాయికృష్ణ కోలాట బృందం ప్రత్యేకంగా మంగళాద్రి క్షేత్రానికి విచ్చేసింది. కోలాట బృందం ప్రతినిధి లక్ష్మీ సుదీక్షణ ఆధ్వర్యంలో భక్తి శ్రద్ధలతో కోలాట ప్రదర్శన కొనసాగింది.
మంగళగిరి మరియు పరిసర ప్రాంత ప్రజలకు బ్రేకింగ్ న్యూస్. మీ వస్త్రకళ షాపింగ్ మాల్లో మార్చ్ క్లియరెన్స్ సేల్ వచ్చేసింది. Saris, textiles, ladies, kids, gents readymades లో ఎంపిక చేసిన వస్త్రాలపై 40% నుండి 70% వరకు special discount. Vastrakala shopping mall, AC 2/73, main Bazar, near Sadhu soda centre, Mangalagiri.
జయ నారసింహ, జయ జయ నారసింహ. మన మంగళాద్రి పురాధీశ్వర శ్రీ పానకాల లక్ష్మీ నారసింహ స్వామి వారి యొక్క రథసప్తమి మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ రోజున తెల్లవారుజామున స్వామివారికి 4 గంటలకి మేలుకొలుపు సేవ, తీర్థబింది తీసుకురావటం, స్వామివారికి ప్రాతకాల అర్చన, తదనంతరం స్వామివారికి సేవాకాలము, తీర్థప్రసాద గోష్ఠి అయిన తర్వాత స్వామివారు 6 గంటలకి వాహన మహోత్సవంలో భాగంగా సూర్యప్రభ మీద స్వామి మనకి తెల్లవారుజామున 6 గంటలకే సూర్యుడు ఉదయించిన సమయంలో స్వామివారి యొక్క దర్శన భాగ్యాన్ని మనకు కల్పించారు. ఈ సూర్యప్రభ మీద స్వామిని మనం దర్శించుకున్నట్లయితే సాక్షాత్తుగా మనకు కనిపించేటువంటి నారాయణుడే సూర్యనారాయణుడు. ఆ నారాయణుడి యొక్క రూపంలో నరసింహస్వామి వారు ఆ యొక్క సూర్యప్రభ మీద నారసింహ మన దర్శన భాగ్యాన్ని కల్పించారు. అటువంటి స్వామి దర్శనం చేసుకున్నట్లయితే ఆరోగ్యకర్తగా సూర్య భగవానుడు కాబట్టి మనకి శరీర ఆరోగ్యాన్ని మనం కాపాడుతుందని చెప్పేసి ఆ సూర్యప్రభ వాహనం మీద స్వామిని దర్శన భాగ్యాన్ని చేసుకున్నట్లయితే స్వామి యొక్క మంగళాశాసనాలతో మన శరీర ఆరోగ్యంగా ఉంటుందని చెప్పేసి మన పురాణాలు చెబుతున్నాయి. అదేవిధంగా స్వామివారు శేషవాహనం మీద దర్శన భాగ్యాన్ని కల్పించారు. ఈ శేషుడు యొక్క దర్శన భాగ్యాన్ని మనం చేసుకున్నట్లయితే మన పిల్లలకు కానీ మనకు కానీ ఎవరికైనా సర్పదోషాలు కానీ వివాహం కానిటువంటి వాళ్ళకి రాహు దోషాలు ఎటువంటి ఉన్నా ఆ దోషాల నుండి విముక్తి చెందుతామని చెప్పేసి మన పురాణాలు చెబుతున్నాయి. అదేవిధంగా స్వామి ఇక్కడ మళ్ళీ మూడో వాహనం మీదుగా స్వామి ఈ గరుడ వాహనం మీద దర్శన భాగ్యాన్ని కల్పించారు. ఆ గరుడ వాహనం మీద స్వామిని దర్శనం చేసుకున్నట్లయితే సంతానం లేని వాళ్ళకి కానీ తర్వాత పితృదోషం ఉన్న వాళ్ళకి కూడా ఆ దోషం నుండి విముక్తి చెంది సంతానం పొంది ఆ పితృదోషాన్ని నుండి కూడా కాపాడుతాడు స్వామి యొక్క ప్రమాణం. అటువంటి వాహన గరుడ వాహనం. తర్వాత ఆంజనేయ హనుమంత వాహనం, భక్తికి ముక్తికి ప్రదాత. స్వామివారి యొక్క సేవలో చేసి స్వామివారితో భక్తి పొంది ఆయన ముక్తి పొందారు. స్వామి నా ఎక్కడున్నాడయ్యా అంటే నా హృదయంలోనే ఉన్నాడు స్వామి అని చెప్పేసి అంత భక్తి పర్వంగా స్వామిని సేవ చేసుకున్నాడు స్వామి హనుమంతుడు. ఆ యొక్క హృదయాన్ని తీర్చే రాముల వారిని స్వామి లక్ష్మీ స్వామి సీతా సమేతంగా రామస్వామి దర్శన భాగ్యాన్ని మనకు కల్పించాడు. అంతటి భక్తిపరుడు హనుమంతుడు. అటువంటి స్వామిని మనం దర్శనం చేసుకున్నట్లయితే హనుమంత వాహనం మీద మన హృదయంలో కూడా స్వామి నిలిచి ఉంటారని చెప్పేసి ప్రమాణం. అదేవిధంగా స్వామి మళ్ళీ కల్పవృక్షం మీద దర్శన భాగ్యాన్ని కల్పిస్తారు. కల్పవృక్షము కామధేనువు. ఆ కల్పవృక్షం మీద స్వామిని దర్శనం చేసుకున్నట్లయితే మనకి వ్యవసాయ రీత్యా కానీ లేదా మన గృహంలో ఎటువంటి దోషాలున్నా కానీ ధన ఇబ్బంది కలిగినా కానీ మన పిల్లలు కానీ ఎటువంటి దాంట్లో ఆటంకాలు ఉన్నా కూడా అటువంటి ఈ కల్పవృక్షం మీద దర్శనం చేసుకుంటే ఆటంకాలన్నీ పోయి సిరి సంపదలతో సిరిల్లుతామని చెప్పి స్వామి యొక్క ప్రమాణం. దాని తర్వాత స్వామి రాజాది రాజవాహనం మీద దర్శన భాగ్యాన్ని కల్పిస్తారు. రాజులకే రాజు రాజాది రాజు. భూలోక భువర్లోక సువర్లోక మహర్లోక జనలోక తపోలోక సత్యలోక షల్లోకాలన్నిటి లోకాల్లో కల్లా స్వామి ఈయనే రాజాదిరాజుడు. ఇటువంటి రాజాది రాజవాహనమే స్వామిని మనం దర్శనం చేసుకున్నట్లయితే మనకు రాజ్యయోగము అంటే మనము చేసినట్టు వృత్తిలో కానీ ఉద్యోగాలు ఎటువంటి దాంట్లో అయినా సరే ఉన్నతమైన స్థానంలో ఉంటామని చెప్పేసి మన పిల్లలు కూడా మంచి చదువులో కూడా ఉన్నతమైన స్థానంలో ఉంటారని చెప్పేసి స్వామి యొక్క బ్రహ్మాండ పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి అటువంటి స్వామిని దర్శన భాగ్యాన్ని చేసుకోండి. స్వామి చంద్రప్రభావాహనం మీద దర్శన భాగ్యం కల్పిస్తారు రాత్రి 7 గంటలకి. ఆ చంద్రప్రభావాహనం మీద స్వామి దర్శనం చేసుకున్నట్లయితే మన మనసు కూడా ఈ చికాకులు కానీ ఎటువంటి మన శరీరంలో ఉండే రుగ్మతలు కూడా పోయి ప్రశాంతమైన ఆహ్లాదకరమైన జీవితాన్ని కల్పిస్తారు స్వామి. కాబట్టి ఈ చంద్రప్రవాహం మీద స్వామి దర్శన భాగ్యం చేసుకొని ఈ యొక్క సప్తవాహనాల మీద స్వామివారి దర్శన భాగ్యం చేసుకొని మా స్వామి యొక్క కృపా కటాక్షాలకి మీ అందరూ కూడా పాత్ర కావాలని చెప్పేసి కోరుకుంటున్నాం. జై నారసింహ, జై జై నారసింహ. మీ అందరికీ కూడా శ్రీ మంగళాద్రి పానకాల లక్ష్మీ నారసింహ స్వామి వారి యొక్క దివ్య మంగళాశాసనాలు.
కదాచిత్.
అభిదాసాదిభుः యో మాపాకే నమనా సాచరంతమభిజ.
బండిలో ఉన్నాయి.
పల్లెలో పెట్టండి, ఇస్తారు.
ఇంకోటి ఎవరండి? ఇంకెవరు లేరు.